సభాయే నమః. సభను అలంకరించినటువంటి మా గురువర్యులు బ్రహ్మశ్రీ శాస్త్రులు వెంకటేశ్వర గారికి నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే సభపై ఆసీనులైనటువంటి అందరి విద్వన్మూర్తులకు పాదాభివందనం చేస్తూ, ఈరోజు ఇక్కడ శంకర జయంతి మహోత్సవములు మా అన్నయ్య గారు బంగారేశ్వరమ్మ గారు ఎప్పుడు ఎంతో వైభవంగా నిర్వహిస్తుంటారు. అంటే మొత్తం శంకరుల యొక్క తత్వాన్ని వారు బాగా అభిమానించేవారు. చతురామ్నాయ పీఠాల్లో ప్రత్యేకించి శృంగేరి పైన వారికి బాగా అభిమానము. అలాగే దుర్మతాలన్నీ భూమండలం పైన మొత్తం వ్యాప్తి చెంది సనాతన ధర్మానికి గ్లాని కలుగుతున్నప్పుడు శంకరులే ఆదిశంకరుడుగా ఉద్భవించి ధర్మస్థాపన చేశారు. వారు చేసినటువంటి ఆ యొక్క ధర్మస్థాపనలో ఈ యొక్క మధ్య మధ్యలో ఆ యొక్క పండితులు జన్మించి అవతార పురుషులే అనుకోండి వారు. అటువంటి వాళ్ళల్లో ఈ యొక్క ఈ శతజయంతి ఉత్సవాల్లో మనము వారందరినీ స్మరించుకోవడము, అలా చేయాలి అనేటువంటి సంకల్పము ఆదిశంకరుల యొక్క సంపూర్ణ అనుగ్రహం మా యొక్క అన్నయ్య గారు బంగారేశ్వరమ్మ గారికి ఉన్నందుకు చాలా సంతోషము. అలాగే వేదోఖిలో ధర్మమూలం, ఈ యొక్క జగత్తుకంతా వేదమే మూలము. వేదం ద్వారానే ఈ యొక్క దేశము, ఈ భూమండలము సుభిక్షంగా ఉంటుంది. ఎప్పుడు సనాతన ధర్మము దాని యొక్క పని అది చేసుకొని వెళ్తుందో అప్పుడు భూమండలం పైన ఉన్నటువంటి జీవరాశి అంతా కూడా సుఖశాంతులతో ఉంటుందని ఆ వేదమే చెప్పింది. అటువంటి సందర్భాల్లో ముఖ్యంగా మన ప్రాంతంలో నైజాం పరిపాలనలో మ్రగ్గినటువంటి ఈ యొక్క ప్రాంతమంతా మొత్తం ఈ సనాతన ధర్మాన్ని మర్చిపోయి వేదాన్ని కూడా మర్చిపోయి ఉన్నటువంటి దుస్థితిలో ఎవరెవరో యదా యదాహి ధర్మస్య గ్లానిర్భవతి భారత అన్నట్టుగా ఆ యొక్క భగవంతుని సంకల్పంతో మహానుభావులు ఉద్భవిస్తుంటారు. అలా ఉద్భవించినటువంటి మహానుభావుల్లో ఈరోజు ముగ్గురిని మనం ఇక్కడ స్మరించుకుంటున్నాము. వారిలో మా విశ్వనాథ శాస్త్రి గారు తెలంగాణ ప్రాంతంలో గొప్పనైనటువంటి, అంటే ఇక్కడ పుట్టినా కూడా బహుశా తెలంగాణ ప్రాంతము ఒక దురదృష్టవంతులు అనుకోవాలి. ఎందుకంటే వారిని నా దృష్టిలో నాకున్నటువంటి పరిజ్ఞానంలో సరైనటువంటి గౌరవం ఇక్కడ లభించలేదేమో వారికి అనిపించింది. ఎందుకంటే ఆది శృంగేరి పీఠము అంతా వారిని గుర్తించింది. ఉత్తరాదిన కరపాత్రి స్వామివారి, నిరంజన దేవతీర్థ స్వామివారు, అటువంటి మహామహులందరూ కూడా గుర్తించారు. కానీ ఇక్కడ సముచితమైనటువంటి యొక్క స్థానం వారు కల్పించలేదేమో అని అనిపిస్తుంది. అయినా కానీ దేనికి కూడా వారు వెనకాడకుండగా కేవలం ధర్మమే. ఎందుకంటే ఎవరైతే శంకరుల యొక్క తత్వాన్ని అర్థం చేసుకుంటారో వారందరూ కూడా పేరు ప్రఖ్యాతుల గురించి ఆలోచించారండి. అటువంటి వారిలో మా విశ్వనాథ శాస్త్రి గారు మా ప్రాంతంలో ఈ మెదక్ జిల్లా శివంపేట గ్రామంలో వేద పాఠశాలను ప్రారంభించి ఎంతోమందికి ఆ ప్రాంతంలో వేద విద్యను అందరికీ అందించి ఈ యొక్క సనాతన ధర్మంపై అభిమానం కలిగి ఆ మార్గంలో పయనించేటట్టుగా చేసినటువంటి వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క సభలో వారిని కూడా స్మరించుకొనడానికి వారు మన అన్నయ్య గారు బంగారేశ్వరమ్మ గారు ఆ సంకల్పం చేశారే, దానికి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మా శాస్త్రి గారి యొక్క జీవన శైలి దాన్నంతా కూడా కుమారు సభాముఖంగా పండితుల ముందు మీ అందరి ముందు వివరించాలని చెప్పే అవకాశం నాకు కల్పించినటువంటి దర్శనం వెంకన్న గారికి అలాగే బంగారయ్య గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తూ బ్రహ్మశ్రీ శాస్త్రుల గుండయ్య శాస్త్రి అన్నపూర్ణమ్మ గారుల ద్వితీయ కుమారులు మా విశ్వనాథ శాస్త్రి గారు మార్చి 4, 1926న జన్మించారు. జన్మస్థలము శివంపేట, నర్సాపూర్ తాలూకా, మెదక్ జిల్లా. వీరి యొక్క విద్యార్హతలు సాహిత్య శిరోమణి 1949లో పూర్తి చేశారు. అలాగే హిందీ భూషణ 1953, ఆంధ్ర భాషా ప్రవీణ 1955, వేదాంత BOL 1958, వ్యాకరణ BOL 1959, ఆయుర్వేదాచార్య 1965, కరపాత్రి స్వామి శ్రీ చరణ నుండి పాదుకాంత దీక్ష 1978. అలాగే వీరి యొక్క రచనలు రాజోపచార పూజాకల్పము 1960లో వారు రచించారు. శోభకృత్ సంవత్సర క్షయాధిమాస మీమాంస పుస్తకము 1963, శ్రీ నవదుర్గా సుప్రభాతము 1969, ఏడుపాయలు నవదుర్గా గరుడ గంగా మాహాత్మ్యము 1963, పౌరోహిత్య మీమాంస 1970 సంవత్సరము, విశ్వ సంస్కృత శతాబ్ద గ్రంథ ఆంధ్రరాజ్య విభాగ అనేటువంటి ఒక గ్రంథాన్ని 1973 సంవత్సరంలో, భేడ సంహిత చారిత్రక అనుశీలనము, రాజమానసోల్లాసము, ఆంధ్రభాష వివరణము, చారిత్రక అనుశీలనము అనేటువంటి యొక్క గ్రంథాన్ని 1993లో 83లో రచించారు.
వీరు పరిష్కరించినటువంటి గ్రంథాలు శ్రీరామ నవరాత్రోత్సవ కల్ప అనేటువంటి గ్రంథము. వీరు పొందినటువంటి పురస్కారాలు గజారోహణము 1961లో, తర్వాత సువర్ణ కనకాభిషేకము 1985లో వీరికి లభించాయి. వీరు స్థాపించినటువంటి సంస్థలు ఆంధ్రప్రదేశీయ పురోహిత బ్రాహ్మణ పరిషత్తు వ్యవస్థాపన 1971లో జరిగింది. తర్వాత ఆంధ్రప్రదేశీయ పురోహిత బ్రాహ్మణ వేద విద్యాపీఠము 1971లో, శంకరాద్వైత సంస్కృత కళాశాల 1982లో. ఈ విధంగా వీరు స్థాపించినటువంటి సంస్థలు. తర్వాత వారు సిద్ధి పొందినటువంటి యొక్క సంవత్సరము మే 5, 1985 సంవత్సరమున వీరు సిద్ధి పొందారు. వీరు ఇంచుమించుగా వారు ఉపనయన సంస్కారం నుంచి కూడా కైవల్యం చెందేంత వరకు ధర్మంపైనే వారి యొక్క ఆసక్తి, దృష్టి, అందరి చేత ఆచరింపచేయించాలి అనేటువంటి యొక్క సంకల్పము వల్ల ఈరోజు ఈ తెలంగాణ ప్రాంతంలో గొప్పనైనటువంటి యొక్క విద్వాంసులు వారి యొక్క పాఠశాల నుంచి ఉద్భవించారు. వారు కూడా సనాతన ధర్మాన్ని ప్రచారం చేస్తూ వారి సంకల్పాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. ఈ అవకాశం కల్పించినటువంటి సభకు నమస్కారం తెలియజేస్తూ స్వస్తి.
శ్రీ కాసుల చంద్రశేఖర శర్మ గారికి ధన్యవాదాలు.